ప్రొడ్యూసర్ దిల్ రాజు అలియాస్ వెంకట రమణారెడ్డిని రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించింది చాలా మంది మనసులు అనుకున్నది ఏంటంటే కులం చూసి ఆ పదవి ఇచ్చారని అనుకుంటారు కానీ అసలు విషయం ఏంటంటే ఈ దిల్ రాజు చంద్రబాబు నాయుడికి చెంచా అందుకు మీకు మంచి ఉదాహరణ చెప్తా బహిరంగంగా జరిగింది రెండు వేల పద్నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత అక్కడ చంద్రబాబు నాయుడు ఇక్కడ చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి ఎన్నికయ్యారు కదా ప్రొడ్యూసర్ల సంఘం ప్రొడ్యూసర్ల సభ్యులు అందరూ కలిసి ఇద్దరు రా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఇళ్లకి పోయి శుభాకాంక్షలు అభినందనలు తెలిపారు చంద్రబాబు నాయుడుకి అభినందనలు తెలిపిన ప్రొడ్యూసర్ల సంఘంల దిల్ రాజు అప్పుడు ఉన్నాడు అదే కేసీఆర్ దగ్గరకు పోయి శుభాకాంక్షలు తెలిపే టైంకి తనకు వ్యక్తిగత పనుంది వేరే ఉంది అని చెప్పేసి దిల్ రాజు ఎస్కేప్ అయ్యాడు ఈ విషయం సినిమా పరిశ్రమలో ఉన్న ప్రొడ్యూసర్లు తెలుసు సో చంద్రబాబు నాయుడుకి అభినందనలు తెలిపిన ఇదే దిల్ రాజు కేసీఆర్ కు మాత్రం అభినందనలు తెలపడానికి మనసు ఒప్పలేదు ఎందుకంటే పేరుకైన తెలంగాణ తెలంగాణ ప్రాంతీయుడు గాని మొత్తం వేరే వాళ్ళకి చెంచాగిరి చేసినట్టు దిల్ రాజు సో తన గురువుకి చెంచాగిరి చేసే దిల్ రాజు మీద ప్రేమ ఎక్కువయ్యే రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ గా ఈ దిల్ రాజు నియమించింది